హెచ్ఐవితో బాధపడుతున్న తల్లులు పిల్లలకు పాలివ్వడంపై అమెరికాలో దశాబ్దాలుగా ఉన్న నిషేధాన్ని ఎత్తివేశారు. అమెరికన్ అకాడమీ ఆఫ్ పేడియాట్రిక్స్ ఈ నిర్ణయం తీసుకుంది. హెచ్ఐవి తల్లులు కూడా పిల్లలకు పాలివ్వొచ్చని స్పష్టం చేసింది. ఎయిడ్స్ కు దారితీసే హెచ్ఐవితో బాధపడుతున్న వారికి ప్రస్తుతం నాణ్యమైన వైద్య సదుపాయాలు అందుబాటులో ఉండటమే నిషేధాన్ని వెనక్కు తీసుకోవడానికి కారణమని తెలిపింది. వారు వాడుతున్న మందులు తల్లిపాల ద్వారా బిడ్డకు వైరస్ సోకే ముప్పును ఒక్క శాతం లోపే పరిమితం చేస్తున్నాయని కొలరాడో యూనివర్సిటీ హెచ్ఐవి నిపుణురాలు, అధ్యయనానికి నేతృత్వం వహించిన డాక్టర్ లిసా అభౌగి తెలిపారు. హెచ్ఐవిని అదుపులో ఉంచే చికిత్సా విధానం దశాబ్దం క్రితం విస్తృతమైంది. అంతకుముందు తల్లిపాల నుంచి పిల్లలకు వైరస్ సోకే ముప్పు ముప్పై శాతం ఉంటే ప్రస్తుతం అది ఒక శాతానికి తగ్గింది. పంతొమ్మిది వందల తొంభైల మొదట్లో అమెరికాలో ప్రతి సంవత్సరం రెండు వేల మంది చిన్నారులు హెచ్ఐవి బారిన పడేవారు. ప్రస్తుతం ఆ సంఖ్య ముప్పై లోపే ఉంది. అమెరికాలో హెచ్ఐవితో బాధపడుతున్న మహిళల్లో ప్రతి ఏటా ఐదు వేల మంది బిడ్డలకు జన్మనిస్తున్నారు. హెచ్ఐవి తల్లులు బిడ్డలకు తల్లిపాలు ఇవ్వొద్దంటూ వైరస్ వెలుగు చూసిన తొలినాళ్లలో అంటే పంతొమ్మిది వందల ఎనభైలలో అమెరికన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ప్రతిపాదించింది. ఇప్పుడు చికిత్సా విధానాలు పెరగడం, హెచ్ఐవి సంక్రమణను అదుపులో ఉంచే మెరుగైన మందులు అందుబాటులోకి రావడంతో ఈ నిషేధాన్ని వెనక్కి తీసుకుంది. బాధితులను నిందించడం, అవమానించడం తమ ఉద్దేశం కాదని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ మార్గదర్శకాలు రూపొందించడంలో సహాయపడిన North Western University gynaecology professor doctor Lin V పేర్కొన్నారు. తల్లిపాలు పిల్లలకు సరైన పోషకాహారాన్ని అందిస్తుంది. ఊబకాయం, అలాగే టైప్ టూ డయాబెటీస్ వంటి అనారోగ్యాల నుంచి రక్షిస్తుంది. తల్లికి రొమ్ము, అండాశయ క్యాన్సర్, మధుమేహం, అధిక రక్తపోటు వచ్చే ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుందని పరిశోధనలో తేలింది. ఇదిలా ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షల సంఖ్యలో హెచ్ఐవి సోకిన గర్భిణీ స్త్రీలు ఉంటారు. రెండు వేల ఇరవై రెండులో ఈ సంఖ్య పన్నెండు లక్షలుగా ఉంది. వీరిలో ఎనభై రెండు శాతం మంది తల్లి నుండి బిడ్డకు సంక్రమించకుండా నిరోధించడానికి యాంటీ రెట్రోవైరల్ ఔషధాలను పొందారు.